Good news! Central America lo MBBS just 34 lakhs. Columbus Central University. হ্যালো একু রিম্বর মি সিদার বাবা স্টেশন কলসো গুতপারা ఎందుకు అడుగుతున్నారు ఏమీ లేదు మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను తర్వాత ఐఎమ్ వసంత్ సొంతూరు హైదరాబాద్ ఇక్కడ బి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు ఇంజనీరింగ్ చదవడానికి ముందు ఆపని చూడండి

చెప్పండి హలో గారు నేను వసంతని మాట్లాడుతున్నాను దయచేసి ఫోన్ డిస్కరెక్ట్ చేయట్ మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీకోసం కింద కార్ పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తుంటాను తప్పకుండా రావాలి హలో ఫోన్ ఫర్ యూ హలో ప్లీజ్ డోంట్ డిసప్పాయింట్ మీ ప్లీజ్ నేను వస్తున్నాను ఫోన్ పెట్టండి ఎందుకు ఫోన్ చేశారు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి నేనెవరు మీరెవరు మన ఇద్దరు మధ్య పర్సనల్ విషయాలు ఏంటి ఉన్నాయి అవి మాట్లాడాలని చూడండి మీరు చూడటానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నారు కొంచెం డీసెంట్ గా ఉండటం కూడా నేర్చుకోండి థ్యాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ లుక్ మిస్టర్ వసంత ఆ రైల్వే స్టేషన్ లో ఒకసారి కూడా కలిసామని రైల్వే స్టేషన్ కి కంప్యూటర్ సెంటర్ కి ఇలా వెంటబట్టడం బాలేదు మీరు నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు నేను మీరు అనుకున్నట్టు చెడవాణ్యం కాదు మీకు నాకు పూర్వజలం ఏదో ఉందని నా ఫీలింగ్ మీతో మాట్లాడితే తెలియని ఓ తీయని అనుభూతి అందుకే మీతో మాట్లాడాలనిపిస్తుంది నాకైతే మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు శాంతంగా ఉన్నప్పుడే మళ్ళీ కలుస్తాను మీకు మనసు మరి నాతో మాట్లాడాలనిపిస్తే నా ఫోన్ నెంబరు సెల్ నెంబర్ ఇస్తాను అవసరం లేదు మీరు దయచేయచ్చు ఎక్స్క్యూజ్ మీ నా ఫోన్ నెంబర్ డబల్ ఫైవ్ డబల్ టూ డబల్ ఎయిట్ అండ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ జీటీఎం వసంత్ వంట్లో మా అమ్మ నాకు మేనదర్కిచ్చిన వాడిచ్చిందిరా చూడతాను శంకర్ నీతో నా జీవిత సమస్య కూడా చెప్పుకోవాలరా ఏంట్రా అంత పెద్ద సమస్య అగిపెట్టు నేను చూసావా ప్రేమించావా ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు ప్రేమించావా అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను అనిపిస్తుందిరా అయితే ప్రేమించావు ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశావు అదేంటి అంత మాట ప్రేమంటే నీకు ఇష్టం లేదా ఈ ప్రపంచంలో నాకు నచ్చిన విషయం ఏమైనా ఉంటే అది ప్రేమే అంటే ఇంతవరకు నువ్వు ఎవరిని ప్రేమించలేదా ప్రేమించలేదు ప్రేమించను ప్రేమించబోను రే అసలు ప్రేమిస్తేనే కదా ప్రేమేంటో తెలిసేది మాత అర్థం చేసుకోరా ఇప్పుడు ఏమంటావరా నేను అమ్మాయి రైల్వే స్టేషన్ లో కలిసాను మాట్లాడాను మేడం కానీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాస్త భయంగా ఉంది నువ్వు పక్కన ఉన్నావు అనుకో కొంచెం ధైర్యంగా ఉంటుంది రే వసంత్ నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చారా బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని అదే నీ గోల్ అవునా ప్లీజ్ రే శంకర్ నువ్వు ఒకసారి వచ్చి అమ్మాయిని చూడు నీకు నచ్చలేదు అనుకో ప్రేమించడం మానేశాను సరే వస్తారా నీ ప్రేమ కోసం కాదు నీ స్నేహం కోసం వస్తాను ఓకే థ్యాంక్స్ రా సరే గాని అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది ఆ రోజు నీ గురించి అలా మాట్లాడి నిన్ను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని అంటే మనుషుల్లో కలుస్తున్నానంట అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్ కాబట్టి నువ్వు రేపు పొద్దున్న ఇంటికి వస్తే మనం అట్నుంచి అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం ఓకే షూర్ నమస్కారం అండి నువ్వా లోపలికి రా బాబు ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా అబ్బాయి అదేం లేదండి శంకర్ ఎక్కడ మెరబైదు ఉన్నాడు వెళ్ళి బాబు ఏంటి మాస్టర్ అమ్మని కలిసావా అందరు కలిసి వచ్చారు కానీ నువ్వేంటర్ ఇంకా ఎక్సైజ్ చేస్తున్నావు పద స్టేషన్ వెళ్ళాలి మర్చిపోయావా ఏ స్టేషన్ రా పోలీస్ స్టేషన్ కాదురా ఫైర్ స్టేషన్ లేకపోతే ఏంటిరా రైల్వే స్టేషన్ లో అమ్మాయి చూపిస్తాను చెప్పారు కదా నువ్వు లేరు నువ్వు లవ్వు కూడా మర్చిపోయావు అమ్మా టిఫిన్ రెడీయా రెడీ బూస్ట్ తాగావా బూస్ట్ ఇస్ ద సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ చిలిపి బై

కోపం వస్తే కొట్టి మాట్లాడేవాడు నీ దగ్గర ఏ మహత్యం ఉందో గాని నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనిషిలో పడ్డాడు అదేమి లేదమ్మా శంకర స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం అవును వసంత్ మీ అమ్మ నాన్న హైదరాబాద్లోనే ఉంటున్నారా నాన్నగారు హైదరాబాద్లోనే లోనే ఉన్నారమ్మా కానీ నాకు మాటలు వచ్చి అమ్మాని పిలిచే లోపలే మా అమ్మగారు చనిపోయారు అప్పటి నుంచి మా నాన్నగారి అమ్మలేని లోటు తీర్చారు అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు అయ్యయ్యో సారీ బాబు అడగకూడని ప్రశ్నలు అడిగి నేను బాధ పెట్టాను అదేమి లేదమ్మా అన్ని చెప్పడం వల్ల నేను మీ దగ్గర నాటు ఏంటిది లేలే సారు మీరు పద్ధతులు మార్చుకోండి కొన్ని పద్ధతులు నేర్చుకోండి పద్ధతులు నేర్చుకుంటూ ఉంటే ఇదిగా చూడు అరే బ్యాగ్ ఇక్కడే ఉందేంటి ప్రియంగా వెళ్ళలేదా ప్రియా ప్రియా వస్తున్నాడమ్మా ని ఇంకా వెళ్ళలేదంటే లేదమ్మా ఒక బుక్ మర్చిపోయాను తీసుకునేసరికి లేట్ అయింది నేను బయలుదేరాను ఏంట్రా నాకేం నచ్చలేదురా ఈ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కోసం వెచడం చాలా అసహంగా ఉంది ప్లీజ్ నా కోసంరా నీ కోసం అవుత నాకోసమా ఎందుకు వచ్చినా ప్రవల్ ভাই ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే అసహ్యంగా ఉంటుంది ఏం ఉండదులేరా బాబు సరే బా హై హ్ ఎవరు అకెనికొస్తున్నండి తెలియదు కొని చెమ్మతావి పుడుస్తందా మీద పట్టాలు తప్పి ఊల్లోకి వెళ్ళిందంట పం చూసుకొని రేపు వస్తుందంట బాయ్ నువ్వే కదరా వెళ్ళి సారీరా కొంచెం ఓపిక అది సరేగానే నువ్వు ప్రేమించడం అయితే ఇప్పుడు మాట్లాడావంట్రా మాట్లాడాను కానీ మూడే మూడు మాటలు ఏంటి ఐ లవ్ యు ఉంది భగవంతుడా ఈ పిచ్చి ప్రేమికుడిని నువ్వే కాపాడాలి స్వామి వచ్చిందిరా ఎవరో ఫ్రెండ్ వస్తానంటేనమ్మా రే వసంత్ ఇట్రా నా చెల్లెలు ప్రియ హాయ్ వసంత్ అని కొత్తగా కాలేజీలో లో చేరాడమ్మా చాలా బ్రిలియంట్ పొద్దున ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారా కానీ నువ్వు చేసిన లవ్ అవర్డ్ లో మర్చిపోయాను నా క్లాస్ కి టైం అయింది నేను బయలుదేరుతాను బాయ్ కర్మరా అనుకున్నంత అయింది ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా ఇంటికి వెళ్ళి అలర్ చేసి అన్పాపులర్ చేస్తుంది సరే కానీ ఏం చేస్తావు అచ్చరే నీ ప్రేమ దేవత అయినా వచ్చిందా వచ్చిందేమో మిస్ అయింది అలాగని రేపు కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రోగ్రామ్ పెట్టమాకు నా వల్ల కాదు నువ్వు నీ ప్రేమ నువ్వే రా నాన్న